అమెరికా అధ్యక్షుడు donald trump చేసిన సుంకాల ప్రకటన ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా కలకలం సృష్టించింది. trump 180 దేశాలపైన ఈ సుంకాలను పెంచారు. దీని కారణంగా స్టాక్ మార్కెట్ అంతా అల్లకల్లోలం అవుతోంది కూడాను. ఇన్వెస్టర్లు లక్షల కోట్ల రూపాయలు నష్టాలు చూడాల్సి వస్తుంది. అయితే సోమవారం trump సుంకాల విధానాన్ని 90 రోజుల పాటు కొనసాగించాలని ఆలోచిస్తున్నారనేటువంటి వార్తలు అంతటా వ్యాపించాయి. సో చైనా తప్ప మిగతా దేశాలన్నింటికీ 90 రోజుల పాటు సుంకాలను నిలిపేయాలని trump థింక్ చేస్తున్నట్టుగా పుకార్. అయితే ఇంత ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ పుకారు రాష్ట్రపతి అత్యున్నత ఆర్థిక సలహాదారుని ఒక అంతవరకు చేరింది. ఇప్పుడు దీని మీద వైట్ హౌస్ నుండి ఓ ప్రకటన వచ్చింది. ఈ పుకార్లలో ఎలాంటి నిజం లేదని చెప్పి స్పష్టం చేసింది. 90 డేస్ టారిఫ్ హోల్డ్ గురించి ఏదైనా చర్చ ఉన్నదంటే అదంతా బూటకం అని చెప్పేసి అది చెప్తుంది. ఇక trump సుంకాల ప్రభావం ప్రపంచ స్టాక్ మార్కెట్లో స్పష్టంగా కనిపిస్తోంది. భారతదేశం కూడా దీనికి అతీతం కాదు. వారంలోనే మొదటి ట్రేడింగ్ రోజున భారత స్టాక్ మార్కెట్ భారీ క్షీణతను చూసింది. ఇక సెన్సెక్స్ 3000 పాయింట్లకు పైగా, నిఫ్టీ 1000 పాయింట్లకు పైగా పడిపోయింది.